నినదించరగళం విప్పి నిలదీయరగల్ల పట్టి నిలవాలిర పిడికిలెత్తి తెలుగుదేశ సైనిక. పిలుస్తోంది పిలుస్తోంది తెలుగుదేశం రారా, పదం కలిపి నడుస్తోన్న జనసేనతో రారా.
వేదిక పైన, వేదిక ముందర కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఇప్పుడే అరకులో మీటింగ్ అయ్యింది. చాలాసార్లు వెళ్ళాను కానీ ఎప్పుడూ రానంత స్పందన అరకులో చూశాను. అక్కడి నుంచి నేరుగా కోనసీమకు వచ్చాను, మండపేట. మీ ఉత్సాహం చూస్తా ఉంటే అమలాపురంలో ఏడు నియోజకవర్గాలు మనమే గెలుస్తున్నాం, దీంట్లో అనుమానమే లేదు.
You ready? Seema చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
జాయినింగ్స్ రామచంద్రపురం నియోజకవర్గం డాక్టర్ kada వెంకటరమణ satya scan.
కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్. రిపీట్.